ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తిగల దేవుని ఆశీర్వాదములతో మీరును మీ కుటుంబములను మీకు కలిగిన సమస్తమును నిండార ఆశీర్వదించబడి ఆనంద సంతోషములతో యుగయుగములు ఆయన సన్నిధిలో జీవించున్నట్లు దైవాత్మ మిమ్మును సిద్ధపరిచి ఆనందింపచేయునుగాక. దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుండి యాభై నాలుగవ అధ్యాయం యెషయా గ్రంథము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా ఉందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానేరదు. అద్భుతమైన దైవ వాగ్దానాన్ని మనం చూస్తున్నాం. నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు అనగా అర్థమేమి? ఒకప్పుడు పాపము చేత, అపరాధము చేత, దుష్టత్వము చేత, మాలిన్యము చేత, దోషముల చేత నింపబడిన నీవు ఇప్పుడు నీతి గల దానివై స్థాపింపబడదు అంటున్నారు. ఒక పాపిష్టివాడు ఎట్లు నీతిమంతుడు కాగలడు? వాక్యం చెప్తుంది, చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా అని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తోంది. కూషు దేశస్థుడు అనగా ఆఫ్రికా దేశస్థులు, వారు నల్లగా ఉంటారు. అటువంటి వారు వారి రంగును ఎలా మార్చుకోగలరు? ఎలా మార్చుకోగలరు? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా అంటూ దేవాదేవుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. కనుక అలాంటి మీరు ఏ విధంగా మీ జీవితాలు మార్చుకోగలరు? అది దేవుని ప్రశ్న.
పదమూడవ అధ్యాయం యిర్మీయా గ్రంథం ఇరవై మూడవ వచనంలో, కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుత పులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్ల పడదు. కీడు చేయుటకు అలవాటు పడిన మీరు మేలు చేయ వల్ల పడదు. స్పష్టంగా ప్రభు చెప్తా ఉన్నారు, మీ స్వభావమే, మీ నైజమే కీడు చేసేది, ఇతరులను బాధించేది, దోచుకునేది, వ్యధపరిచేది, మదనపరిచేది, బాధ పెట్టేది. మీ స్వభావమే అది. ఇతరుల క్షేమాన్ని కోరేవారు కాదు, ఇతరులకు బాధ కలిగించేటువంటి మీ స్వభావం మీరు ఎలా మార్చుకోగలరు? ఈ పాపిష్టి స్వభావాన్ని ఎలా మార్చుకోగలరు? ఇది సాధ్యమా? ఉదాహరణలు చెప్పారు. కూషు దేశస్థుడు తన చర్మాన్ని ఎలా మార్చుకుంటాడు? చిరుత చిరుతపులి తన మచ్చలను ఎలా మార్చుకుంటుంది? అంతే, మీరు అంతే అంటూ ఉన్నారు. కానీ మన స్వశక్తి చేత, స్వభక్తి చేత, సొంత అభ్యాసముల చేత సాధ్యము కానటువంటి ఈ విషయాన్ని దేవాతి దేవుడు మనకు తేలిక చేశారు. ఆయనే మన పాపపరాధములన్నిటినీ కూడా భరించాడు కనుక ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఆయన క్షమించి తన ఆత్మను మనలో ఉంచి మన స్వభావాన్ని మార్చేవానిగా ఉన్నాడు. కనుక ఇది దేవుని వలన సాధ్యపడేది. మనకు అసాధ్యమైనదేమి? మన స్వభావాన్ని మార్చుకోలేము. పాపము చేయ అలవాటు పడిన మనము మన స్వభావాన్ని మార్చుకోలేం. ఒక వ్యక్తి ఒక అలవాటుకి బానిసైతే దాన్ని మార్చుకోవటం తన వల్ల కాదు. కానీ దేవాతి దేవుడు సెలవిస్తున్నారు, నూతన హృదయం మీకు ఇస్తాను, నూతన స్వభావం మీలో కలుగజేస్తాను. ముప్పై ఆరో అధ్యాయ యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఏడవ వచనంలో, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను, నా ఆత్మను మీ యందు ఉంచి నా కట్టడలను అనుసరించు వారినిగా మిమ్మును చేతును అని నేను చేస్తా, నేను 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 అంటున్నారు ఆయన. దేవుడే మన స్వభావాన్ని మార్చేవాడు, తన మన స్థితిని మార్చేటువంటి వాడు, జీవితాన్ని మార్చేవాడు.
మతం మార్చుకోవడం కాదు ప్రియులారా, పేరు మార్చుకోవడం కాదు, కేవలం ఏదో గుడికి వెళ్ళటం కాదు, లేక ఏదో చేయటం కాదు. అంటారు కదా సాధారణంగా, గుడికి వెళ్తే సరిపోతుందా గుణం మారకుండా అంటారే. కనుక తలంపులు బోడి అవుతాయా, తలలు బోడైతే గుండు గీయించుకుంటే ఆలోచనలు పోతాయా అని చెప్పినట్టుగానే ప్రియులారా, మనకు గుడికి వెళ్ళినా, అర్పణలు అర్పించినా, పాటలు పాడినా, వాగ్ ఎన్ని ఎన్ని చేసినా, భక్తి విధానాలు ఎన్ని చేసినా మన స్వభావం మారదు. ఈ మత భక్తి వల్ల ఉపయోగం ఏమీ లేదు. మనస్సు మారేది, జీవితం మారేది ప్రధానమైంది. అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాత్రమే చేయగలరు. కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని చెప్పబడుతోంది. అలాగే తీతు ప్రతి మూడో అధ్యాయ ఐదవ వచనంలో పరిశుద్ధాత్మ మీకు నూతన స్వభావమును కలుగ చేయుట ద్వారా మిమ్మల్ని రక్షించునని. పరిశుద్ధాత్మ దేవుడే మీకు నూతన స్వభావాన్ని కలిగించేవాడు, నూతన జీవాన్ని, నూతన నడకను, నూతన పురుషునిగా అద్భుతంగా దేవుడు చేసేటువంటి వాడు. ఆయన యొద్దకు వచ్చినట్లయితే జీవాధిపతి అయిన ప్రభు, మన పాప అపరాధముల కొరకు ప్రాణమిచ్చిన యేసుక్రీస్తు వారు, మరణాన్ని గెలిచి తిరిగి లేచిన ప్రభు నీ హృదయంలోనికి రాగలిగితే, ఆయన ఆహ్వానిస్తే నీ జీవితం మారుతుంది. మతము కాదు, పేరు కాదు, గుడి కాదు మారేది, నీ హృదయం మారుతుంది, నీ జీవితం మారుతుంది. ఇది ప్రాముఖ్యమైంది. పాప అపరాధముల నుండి విడిపింపబడి దైవనీతి నీకు ఉచితంగా అనుగ్రహించబడుతుంది. కనుక నీతి గల దానివై స్థాపింపబడదు. ఇక గతము నీకు గుర్తురాదు, ఆయన గుర్తు చేసుకోడు. రండి మన వివాదం తీర్చుకుందాం. మీ పాపములు రక్తం వల్లే ఎర్రనివైనను హిమము వలె తెల్లని వగను, కెంపు వలె ఎర్రనివైనను గొర్రెబొచ్చు వలె తెల్లని వగను అంటూ ప్రభు అద్భుత వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. కానీ ఉదయకాల సమయంలో నీ జీవితంలో నీతిని అనుగ్రహించి నీతిమంతునిగా, నీతిమంతురాలుగా నిన్ను స్థాపించే దేవుని యొక్క చేతులను అప్పగించుకుంటే గత పాపపు జీవితం అంతా మరువబడి క్రొత్త వ్యక్తిగా దేవుని సన్నిధిలో జీవించగలవు. నీతి గలదానివై స్థాపింపబడుదువు.
నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా ఉందురు. నిన్ను బాధించేవారు దూరముగా ఉందురు. అది నీ దగ్గర, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. బాధించువారు, భీతి, భయము కూడా నీకు దూరం చేయబడుతుంది, దగ్గరకే రాదు. అనగా నిర్భయంగా జీవించగలవు. నిన్ను బాధించేందుకు ప్రయత్నించేటువంటి సాతానీయ శక్తులు నీ దరికి ఏమాత్రం రావు. నీ హృదయంలోనికి ప్రభు వస్తే శత్రువైన సాతాను, దయ్యములు, అపవిత్రాత్మలు ఏ మాత్రం నీ సమీపానికి కూడా రావు. నిన్ను భయపెట్టేవారు దూరంగా ఉంటారు. భీతి నీకు దూరంగా ఉంటుంది. ఎంత గొప్ప ధైర్యాన్ని ప్రవహిస్తూ ఉన్నాడు. నీలో ప్రభు ఉంటే, నీవు ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకుంటే భీతి నీకు దూరంగా ఉంటుంది. బాధ బాధ పెట్టేవారిని దూరం చేయబడతారు. కనుక ధైర్యముగా సంతోషముగా జీవించే భాగ్యాన్ని ప్రభు అనుగ్రహిస్తాడని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిచ్చే అద్భుత వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఎల్లప్పుడూ ఆనందముతో జీవించేందుకు గాను ప్రభు మిమ్మును పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు ఇంత భయపడుతూ జీవించాలి? ఏ దయ్యము నీ దగ్గరకు రాదు, ఏ బాధించేవాడు నీకు దగ్గరకు రాడు, ఏ భయమే నీ దగ్గర ఉండదు అంటూ ధైర్యపరుస్తున్న ప్రభు యొక్క మాటని విని ఆయన యొద్దకు వస్తే నీతి నీకిస్తాడు, నిర్భయత్వాన్ని నీకిస్తాడు, బాధించేవారిని దూరం చేస్తాడు. ఇది అద్భుత వాగ్దానములు. ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క మాటను ఆలకించి ఆయన యొద్దకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, దైవవాక్యంలా చెప్పబడుతోంది ఆరో వచనంలో, నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు, విడువబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించున్నట్లును, తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించున్నట్లును యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, నువ్వు ప్రభువును అంగీకరించిన వ్యక్తివే, రక్షణ పొందిన వ్యక్తివే. కానీ ఇప్పుడు దేవుని కోపం నీ మీదకి వచ్చింది. కారణం, నీ జీవితంలో మరలా పాపం ఏలుబడి చేసే దుస్థితి వచ్చింది. దేవుణ్ణి విడిచి, దేవుణ్ణి మరచి, ఆయన కట్టడలు విడిచి మరలా నువ్వు వెనుకంజ వేస్తున్నావా? నిన్ను ప్రేమించిన దేవుణ్ణి, నీ పాపములు క్షమించిన దేవుణ్ణి, నిన్ను నీతిగా తీర్చిన దేవుణ్ణి విడచి మరలా లోకంలోకి పోతున్నావా? దేమా ఇహలోకమును స్నేహించి థెస్సలోనికకు వెళ్ళాను అని చెప్పినట్లు, అలాగే మరి కొంతమంది లోకంలోకి వెళ్ళిన అట్లు నీవు లోకంలోకి పోతున్నావా?
ముళ్ళ పొదల విత్తబడిన విత్తనం వలె ఐహిక విచారాలు, ధనమోసాలు నీ విశ్వాసాన్ని నడిచివేస్తున్నాయా? ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలుస్తున్నారు, తిరిగి రా, నా దగ్గరికి రా. దేనిని బట్టి నువ్వు దూరం అయిపోయావు? నేను నీకు అన్యాయం చేశానా? నా కార్యములు గొప్పవి కావా? నేను చూసి నాకు దూరం అయ్యావు నీవు? ఆది ప్రేమను ఎందుకు విడిచిపెట్టావు? తిరిగి రమ్మని ప్రభు పిలుస్తున్నాడు. కనుక విడవబడిన దానిని మరలా రప్పించినట్లు నీ పాపం వల్ల నీవు దేవుని నుండి తొలగిపోయినందువల్ల లోక సంబంధమైన జ్ఞానాన్ని ఆధారం చేసుకుని లోక సంబంధమైన ఆలోచనలతో, యుక్తులతో దైవాత్మను దుఃఖపరిచిన నిన్ను ప్రభు పిలుస్తున్నాడు, తిరిగిరా. వెనుకంజ వేసిన నీవు లోతు భార్యను జ్ఞాపకం చేసుకో. వెనక్కి తిరిగి చూచి ఉప్పు స్తంభం అయిపోయిన సుమా. ప్రభువుని విడిచి, ఆయన సన్నిధిని విడిచి లోకంలోకి వెళ్ళావా? నీకు సుఖం దొరకదు. ప్రభు నిన్ను శిక్షిస్తాడు సుమా. ఇప్పుడు నేను వెనక్కి తిరుగు, నిన్ను పిలుస్తున్నాడు. నిమిషమాత్రం నీ మీద కోపం ఉంచాను, కానీ గొప్ప వాత్సల్యంతో నిన్ను సమకూర్చుకుంటానని ప్రభు అంటున్నాడు. నీవు నా ఎదురును తొలగిపోయినందువల్ల నిమిషమాత్రం నీకు విముఖుడనయ్యాను. తండ్రి తన కుమారుని శిక్షించినట్లుగా నువ్వు దేవుని కుమారుడివే, దేవుని కుమార్తెవే, రక్షణ పొందిన వ్యక్తివే, కానీ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టిన కారణాన తండ్రి తన కుమారుని శిక్షించినట్లుగా నిన్ను శిక్షించి నీ మీద కోపగించి నిన్ను దూరంగా పెట్టాడు దేవుడు. తిరిగి రమ్మని పిలుస్తున్నాడు. ఇప్పుడు గొప్ప వాత్సల్యంతో సమకూర్చుకుంటున్నాను అన్నారు దేవుడు. ఆశ్చర్యమైన ఈయన ప్రేమ, తండ్రి ప్రేమను మరొక్కసారి జ్ఞాపకం చేసుకుని తిరిగి రావలసినదిగా వెనుకంజే వేసిన, వెనక్కి తిరిగి చూచిన నిన్ను మరొక్కసారి ప్రభు పిలుస్తున్నాడు. తిరిగి రా, నిన్ను సమకూర్చుకోవడానికి పిలుస్తున్నాడు. సమాధానమైన బంధం ఇస్తాను, నీలాంజనాలతో నిన్ను కడతాను, మరలా నువ్వు నీతిగలదానివా స్థాపించబడతావు. భీతి నీకు దూరంగా ఉంటుంది, బాధించు వారికి దూరంగా ఉంటారని ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇది ఆర్మగెద్దోన్ అనేటువంటి అంత్యదినము జరిగే యుద్ధము తర్వాత వెయ్యేండ్ల పరిపాలనలో పొందే గొప్ప భాగ్యం. కనుక ఉదయకాల సమయంలో ప్రియమైన చెల్లి, నా తమ్ముడా, నీ జీవితాన్ని దేవునికి సమీపంగా తెచ్చుకోమని ప్రభు పేరిట బతిమాలుతూ ఉన్నాను. పాపములో జీవిస్తున్న నీకు నీతిని ఆయన ఇస్తాడు. నిన్ను బాధించేటువంటి వారిని దూరం చేస్తాడు. భయము లేకుండా నిర్భయంగా జీవించే భాగ్యం నీకు ఇస్తాడు. సాతాను కానీ ఏ దయ్యము కానీ ఎవరిని దగ్గర సమీపానికి కూడా రారు.
ఎందుకంటే నీలో ఆయన ఆత్మను ఉంచుతాడు, నీ జీవితాన్ని నీతియుక్తంగా చేస్తాడు. కానీ ఉదయకాలమే ప్రభుని హృదయంలో స్థలమిచ్చి నిర్భయంగా జీవించే జీవితంతో, దైవ నీతిని కలిగిన జీవితంతో, యుగయుగాలు దేవునితో ఉండే బాధ్యతతో అలంకరింపబడమని ప్రభు పేరిట బ్రతిమాలుతూ ఉన్నాను, ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు ప్రేమతో చేతులు చాచి పిలిచే దేవుడవు. నిన్ను అంగీకరింపని వారిని, అంగీకరింప దూరంగా ఉన్న వారిని ప్రేమతో పిలుస్తున్నావు. పాపముల చేత, అపరాధముల చేత చచ్చిపడి ఉన్న మమ్మల్ని బ్రతికించిన దేవుడు. మరొక్కసారి ప్రియులను జ్ఞాపకం చేసుకొని వారి జీవితంలో ప్రతి పాపమును స్పష్టంగా తెలియపరిచి ఒప్పుకొని నీ ద్వారా క్షమాపణ పొంది నీ నీతిని పొంది నిర్భయంగా జీవించే భాగ్యమును గ్రహించుము. వెనుకంజ వేసి దేవుని వాక్యాన్ని చేతపట్టి కూడా వాక్యానుసారముగా కాక తమ ఇష్టానుసారంగా జీవిస్తూ అతిశయంతో ఆరాటపడుతున్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొని తిరిగి సమకూర్చి వారిని సంతోషపరచుము. యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి మీకు పరిపూర్ణ సంతోషమును దయచేయునుగాక. ఆమెన్, ఆమెన్.